రేపు మార్గశిర మాసంలో మనకి మొదటి మంగళవారం. ఈ మంగళవారం రోజు మర్చిపోకుండా బెల్లంతో ఇలా చేస్తే చాలు, కోరికలన్నీ తీరిపోతాయి, అద్భుతాలు చేస్తారని చూడు చెప్పవచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి కుబేరులవుతారు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే మీరు పట్టిందల్లో బంగారంగా మారుతుందని చెప్పి చెప్పుకోవచ్చండి. అందువలన ఏంటంటే బెల్లంతో ఈ చిన్న పరిహారం చేయండి, సరిపోతుంది. మార్గశిర మాసం లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది. మార్గశిర మాసంలో వచ్చేటువంటి గురువారాలు మనం లక్ష్మీదేవిని పూజిస్తాం. గురువారాలు ఏంటంటే వరలక్ష్మి వ్ర అదే సారీ లక్ష్మీ వ్రతం ఆచరించినట్లయితే భర్త సంపాదన పెరుగుతుంది అనుకుంటాం మనం. ఏంటంటే కార్తీక మాసం శివునికి ఈ భక్తిలో మనం లీనమై ఉంటాం. అయితే ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి పూజా కార్యక్రమాలు చేసుకుని సంపాదన పెంచుకోవడానికి మనకి ఈ మార్గశిర మాసం అనేది యూజ్ అవుతుంది. అందువలన మీరు ఏంటంటే కనీసం ఈ ఒక్క మాసంలో మార్గశిర మాసాలలో నాలుగు గురువారాలను నాలుగు చేయకపోయినా సరే మీరు ఒక రెండు అయినా చేసుకున్న లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి తిష్ట వేసి కూర్చుని కావలసిన సంపద ఇస్తుందని చెప్పవచ్చు. నార్మల్గా మనం శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తాం, కానీ మార్గశిర మాసంలో మనం గురువారం పూట లక్ష్మీదేవిని పూజించడము, అదేవిధంగా ఆ తల్లికి కావాల్సినటువంటి నైవేద్యం ఇవ్వడము, అలానే చక్కగా అమ్మవారికి ఇష్టమైన పువ్వులతో అలంకరించుకుని పూజాది కార్యక్రమాలు చేసుకుంటాము. అంటే స్త్రీలు వ్రతాన్ని ఆచరించడం ఇవన్నీ కూడా మార్గశిర మాసంలో చూస్తుంటాం. ఎందుకంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే సంపాదన పెరుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, ఇబ్బంది లేకుండా ఉండడానికి, జీవితంలో సక్సెస్ చూడడానికి, ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. డబ్బంటే లక్ష్మీదేవి. లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. కాబట్టి మార్గశిర మాసంలో గురువారాలకు అంత ప్రాముఖ్యతని ఇచ్చి వ్రతాన్ని ఆచరిస్తాం. ఇక తర్వాత వచ్చి రేపటి నుంచి మనకి మార్గశిర మాసం అనేది సారీ ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది కదా. అలానే కాకుండా రేపు మనకి మొదటి మంగళవారం కాబట్టి పవిత్రమైనది, శక్తివంతమైనది కాబట్టి ఇప్పుడు ఈ చిన్న పరిహారం చేస్తే సరిపోతుంది. అసలు ఈ పరిహారం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఇలాంటి శుభ ఫలితాలను పొందుతాము అనేది ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు కూడా మీరు స్కిప్ చేయకండి. నార్మల్గా బెల్లం శుద్ధి అయినటువంటిదని చెప్పి చెప్పుకున్నాము. అలానే బెల్లం లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. బెల్లంతో ఏం చేసినా సరే మనకి బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా మన మానవ జీవితంలో మనకి కొన్ని కోరికలు ఉంటాయి. కోరికలు అనేవి తీరవు. కోరికలు తీరక కొన్ని కొన్నిసార్లు మనం ఇబ్బంది పడుతుంటాం. ఎలా అయినా సరే కోరిక తీర్చుకోవాలని తపన పడిపోతూ ఉంటాం కదా. అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, ఏదైనా కావచ్చు, కానీ కోరిక తీర్చుకోవాలనుకుంటాం కదా. అలాంటి వారు బెల్లంతో ఈ పరిహారం చేయడం వల్ల తప్పకుండా కోరిక నెరవేరుతుంది, దైవానుగ్రహం కలుగుతుంది, దానికి తోడు ప్రకృతి అనుగ్రహం కూడా కలగడానికి అవకాశం ఉంటుంది. మార్గశిర మాసంలో ఈ మాసాలలో కొన్ని నియమాలను ఆచరిస్తూ ఇలాంటి పరిహారాలు ఆచరిస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన పదార్థం బెల్లం. బెల్లాన్ని లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుంది కాబట్టి శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇలా ఆచరించండి. ముఖ్యంగా మనం ప్రతిదినం చక్కగా శుచిగా ఉతికిన బట్టలు ధరించాలి, ఇంటిని శుభ్రం చేసుకోవాలి, ఇంటి వాకిలిని శుభ్రం చేసుకోవాలి. అదేవిధంగా ఇంట్లో సాయంత్రం పూట ధూపం వేయాలి. దానికి తోడు ఏంటంటే ఇంట్లో మన సామాన్లు కావచ్చు, మనం పెట్టుకునేదంతా కూడా నీట్గా ఉండేలా చూసుకోవాలండి. అలానే ఇంట్లో చెడు వాసన లేకుండా చూడండి, మంచిగా ఉండేలా చూసుకోండి. అలానే నియమనిష్టలతో లక్ష్మీదేవిని పూజిస్తే మీకు తిరుగు అనేది ఉండదు. అదేవిధంగా మనకి ఐశ్వర్యం కలుగుతుంది. ఎందుకంటే మనకి ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవి సాయంత్రం పై భూమి మీద సంచరిస్తూ ఉంటుందండి. సంధ్యా సమయంలో ఏ ఇంట్లో అయితే అమ్మవారి నియమనిష్టలతో పూజిస్తారు అంటే అమ్మవారు చేరుతూ ఉంటారని చెప్పడం జరుగుతుంది. ఆ ఇంట్లో అడుగు పెడుతుందని చెప్పి కూడా శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు ఆచరిస్తే మీ ఇంట్లో ఉంటుందండి లక్ష్మీదేవి శాశ్వతంగా. ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరిస్తే సరిపోతుంది. ఇక తర్వాత వచ్చేసి బెల్లం. బెల్లాన్ని మీరు తీసుకున్న బెల్లం మీరు పెద్దగా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈ రోజు నార్మల్గా ఒక చిన్న దీపం లక్ష్మీదేవికి పెట్టుకుని కూడా పరిహారం చేయొచ్చు. లేకపోతే దీపం పెట్టకపోయినా వంటి స్నానం చేయాలి. స్నానం చేసి పరిహారాలు చేసుకుంటే మంచిగా పనిచేస్తాయండి. ఒకవేళ మనం స్నానాది కార్యక్రమాలు చేసుకోకుండా చేస్తే ఫలితం అయితే ఉండదు. సో ఖచ్చితంగా స్నానాది కార్యక్రమాలు మంచిగా చేసుకుని పరిహారం చేయండి, సరిపోతుంది. బెల్లం అనేది అందరి ఇళ్లల్లో ఉంటుంది, మీరు కొత్తగా తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. చిన్న ముక్క బెల్లం అయితే తెచ్చుకుంటే ఉంటే సరిపోతుంది. మనం ఏంటంటే ఇలా ఒక చిన్న దీపం మన వీలుని బట్టి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఏంటంటే ఒక బెల్లం తీసుకోవాలి, లేకపోతే చిన్న గడ్డ బెల్లం అయినా ఉంటుంది కదా, అదైనా సరే తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత బెల్లం పైన ఏంటంటే గుర్తుపెట్టుకోండి, చక్కగా సంకల్పం చెప్పుకుని ఆ బెల్లాన్ని ఏదైనా సరే చెట్టు మొదట్లో పాతి పెట్టాలి. అలా పెట్టడం వలన ఏం జరుగుతుందంటే మనకి కొన్ని ఇబ్బందులు తొలగిపోతాయి, దరిద్రాల నుంచి బయటపడగలుగుతాం. అలానే కాకుండా మనకి కొన్ని సమస్యలు కూడా తీరిపోవడానికి, కొన్ని సమస్యల నుంచి బయటపడడానికి, మనకి అనుకోకుండా వచ్చేటువంటి సమస్యల నుంచి కూడా బయట రావడానికి బెల్లం పరిహారం అయితే ఉపయోగపడుతుంది. నార్మల్గా ఏంటంటే సమస్యలతో బాధపడిపోతున్నాము, ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము, ఏం చెయ్యాలో అర్థం కాదు అనుకుంటుంటారు కదా, అలాంటి వారు గుర్తుపెట్టుకుని పరిహారం చెయ్యండి, పరిష్కారం లభిస్తుంది, వెంటనే పరి సమస్య తీరిపోతుందండి. ఇలా బెల్లం కూడా, నల్లని బెల్లం కూడా మనకి దొరుకుతుంది కదా, చిన్న బెల్లాన్ని తీసుకుని సమస్య చెప్పి వెంటనే ఏదైనా చెట్టు మొదట్లో పాతి పెడితే ఇరవై నాలుగు గంటలు గడవక ముందే ఆ సమస్యకు పరిష్కారాన్ని అయితే మనకి చూపబడుతుందని చెప్పవచ్చు. బెల్లానికి అంతటి శక్తి ఉంటుంది. బెల్లమే కదా అని అనుకుంటాం, బెల్లం చాలా పవిత్రమైనది, శక్తివంతమైనది. మనం ఏంటంటే మార్గశిర మాసాల్లో అమ్మవారికి నైవేద్యం పెట్టకపోయినా చిన్న బెల్లం మొక్కను పెట్టినా సరే ఖచ్చితంగా లక్ష్మీదేవికి చేరుతుంది, ఆ తల్లి తీసేసుకుంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, తప్పకుండా పాటించండి. మీరు దీనికంటూ సమయం ఏం ప్రత్యేకంగా అవసరం లేదు. ఎప్పుడు సమస్య వచ్చినా ఇలా చేసి ఫలితం పొందండి. ఖచ్చితంగా ఫలితం నుంచి ఫలితం పొందుతారు. ఇంత పెద్ద సమస్య నుంచి అయినా పరిష్కారం అనేది మీకు కలుగుతుంది. అదేవిధంగా సమస్యను తీసుకుని తొలగించుకునేటువంటి యోగం కూడా కలుగుతుందని చెప్పవచ్చు. ప్రయత్నించండి. ఇక తర్వాత ఏంటంటే రేపు మంగళవారం కదా, ఈ పరిహారాన్ని చేసుకుంటే కోరికలు తీరిపోతాయి, మీరు కుబేరులైపోతారు, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, ఆ తల్లి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది, ఐశ్వర్యం ఇస్తుందని చెప్పవచ్చు. బెల్లం చాలా వరకు కొన్ని రకాల ఇబ్బందులు తీసేస్తుంది. బెల్లం చాలా వరకు కూడా శక్తివంతమైందని చెప్పవచ్చు. బెల్లం శుద్ధివంతమైంది. ఎంత శుద్ధివంతమైందో అంత శక్తివంతమైంది. కాబట్టి మనకి పరిహారపరంగా బెల్లంతో కొన్ని పరిహారాలు చేసుకుంటే రెట్టింపు ఫలితాలు నడిచేలాగా బెల్లమే చేస్తుంది. కాబట్టి దానికి దైవానుగ్రహం ఉంటుంది బెల్లానికి. కాబట్టి బెల్లంతో ఏం చేసుకున్నా సరే ఫలితం కలుగుతుందని చెప్పవచ్చు. రేపు మంగళవారం రోజున ఈ పరిహారం చేసుకుంటే సరిపోతుంది. కోరిక ఎలాంటిదైనా సరే తీరడానికి అవకాశం ఉంటుంది. మానవ జీవితంలో అంటే మానవుడికి చెప్పాలి అంటే మనం ఏ కోరికైనా సరే కోరుకుంటాం. మన దగ్గర రూపాయి లేకపోయినా మనకి డబ్బు చాలా కావాలనుకుంటాము. అంటే మనకు కోరికలకి ఫుల్ స్టాప్ అనేది ఉండదు కదా. ఎంత ఉన్నా మనకి సిద్ధించినా కూడా మనం కోరుకుంటూనే ఉంటాం. మానవుని ఆశ అలాంటిది. కాబట్టి మీ జీవితంలో ఏదైనా సరే కోరిక తీ ఉండ తీరాలని, కోరిక ఏం తీరాలో ఏం చేయాలో ఇబ్బంది పడదు. ఆ కోరిక తీరితే మా లైఫ్ సెట్ అయిపోతుంది, లేకపోతే ఏ కోరిక తీరితే మంచి జరుగుతుంది అని భావిస్తూ ఉంటారు కదా. అది ఏ కోరికైనా కావచ్చు, గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఈ పరిహారం చేసుకోండి, మంచి రిజల్ట్ వస్తుంది. అలానే కాకుండా కోరికలు ఎలాంటివైనా సరే తీరడానికి అవకాశం ఉంటుందండి. ఇలా ఏం చేయాలి అంటే మంగళవారం కదా వంటి స్నానం చేసుకుని చిన్న దీపం పెట్టుకుని బెల్లాన్ని తీసుకోండి. కొద్దిగా బెల్లం తీసుకుని బియ్యపు పిండి కానీ ఇందులో మనం బొబ్బర్లు ఉంటాయి కదా, వాటినైనా సరే ఉడకపెట్టి నానబెట్టైనా సరే పేస్ట్లా చేసుకోవచ్చు. లేకపోతే బియ్యపు పిండినైనా తీసుకుని ముద్దలా చేసి అందులో ఈ బెల్లాన్ని కలపాలి. ఈ బెల్లం నీళ్ళలోనే పిండిని పోసి చక్కగా ముద్దగా చేయాలి. ఇలా చేసిన తర్వాత దగ్గరలో ఉండే ఆవు దగ్గరకు వెళ్ళాలి. అలా వెళ్ళినాక మీ కోరిక చెప్పుకొని ఆవుకు తినిపించండి. ఆవుకు తినిపించడం వల్ల మన కోరిక ఎలాంటిదైనా సరే తీరిపోతుంది. ఎలా అంటే ఆవులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ముప్పై మూడు కోట్ల దేవతల రూపం. ఆవుని హిందూ సాంప్రదాయం ప్రకారం పూజిస్తాం, ఆరాధిస్తాం. ఇంటి ముందుకు వచ్చినప్పుడు ఆహారం పెడతాం. అదేవిధంగా ఆవును తాకుతుంటాం, ఆవును గొప్ప ఇంటికి కూడా తెచ్చుకుంటాం కదా గృహప్రవేశాల టైంలో. మన జీవితాలు మారతాయని, అలానే కాకుండా దైవానుగ్రహం లభిస్తుంది అని కూడా చెప్తాం. రేపు మార్గశిర మాసంలో మొదటి మంగళవారం కాబట్టి మనం ఏంటంటే ఇలా మంగళవారం పూట ఈ చిన్న పరిహారం చేసుకోవాలి. ఇందులో ఏంటంటే కీలక పాత్ర పోషించేది బెల్లం. బియ్యం పిండి అంతగా పనిచేయకపోయినా బెల్లాన్ని ఆవుకు పెడుతున్నాం కాబట్టి ఆవులో ఉండే ముప్పై మూడు కోట్ల దేవతలు అనుగ్రహిస్తారు. అలా అనుగ్రహించటం వల్ల ఏ కోరికైనా సరే తీరడానికి అవకాశం ఉంటుంది.
ఒకవేళ మీరు సంతానం లేక ఇబ్బంది పడుతున్నారు అనుకోండి, ఒకసారి చేసి చూడండి. ఒక రెండు మంగళవారాలు కానీ రెండు గురువారాలు కానీ మార్గశిర మాసంలో చేయండి, ఖచ్చితంగా సంతాన ప్రాప్తి కలుగుతుంది. లేకపోతే ఉద్యోగం కోసం మీరు ఏదైనా ఇబ్బంది పెడుతున్నారు, రావట్లేదు, బాగా చదువుకున్నాం అయినా మా కోరిక తీరట్లేదని అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా కనీసం మూడు మంగళవారాల పాటు ఆవుకు ఇలా బెల్లం బియ్య పిండిని కలిపి పెట్టుకోండి. చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. అంతటి చక్కని ఫలితం అయితే కలుగుతుంది, అంత ఫలితం పొందగలుగుతారు. కానీ మనం ఏంటంటే నార్మల్గా మనం పల్లెల్లో ఇంటికి ఆవులు వస్తే ఆవుకు మనం పెడుతుంటాం ఏదైనా సరే. కొన్ని కొన్ని ప్లేసెస్లో ఆవులు ఉండవు కదా, సో వారు ఖచ్చితంగా గోశాలకు వెళ్ళి పెట్టుకోవాల్సి వస్తుంది. గోశాలకు వెళ్ళిన తర్వాత ఏంటండి అంటే ఆవుకు ముందు మనం నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత ఆవు నుదుట భాగాన్ని తాకాలి. మన అరిచెయ్య ఎప్పుడైతే ఆవును తాకుతుందో అప్పుడు మనలో ఉండే సర్వ దరిద్రాలు తొలగిపోతాయి. నుదుటి భాగాన్ని తాకటం వల్ల సర్వ దరిద్రాల నుంచి మనం బయటపడగలుగుతాం. అలా దరిద్రాలు తొలగిపోయినప్పుడు చక్కని ఫలితాలు అయితే వస్తాయి. ఇలా ఆవును తాకినాక నమస్కారం చేసుకుని కోరిక చెప్పుకుని ఆవు చుట్టూ ప్రదక్షిణం చేసి ఆ తర్వాత మనం తీసుకువెళ్ళిన బియ్యపు పిండి బెల్లాన్ని కలిపిన తీసుకువెళ్ళి పెట్టుకున్నట్లయితే మళ్ళీ ఒకసారి మీరు సంకల్పం చెప్పుకోండి. ఏ కోరిక అయితే ఉంటుందో ఆ కోరిక చెప్పుకోండి. అనవసర కోరికలు చెప్పుకోకండి. అది మనం ఒక్కటికి రెండు కోరికలు కోరుకోకూడదు. ఏదైతే బలం కోరిక ఉంటుందో తీరక ఇబ్బంది పడతామో ఆ కోరిక మాత్రమే మనం కోరుకుని ఆవుకు ఇలా ఆహారం పెడితే మంచి ఫలితాలు వస్తాయి. కోరికలు తీరిపోయి కుబేరులు అవుతాం, దైవానుగ్రహం కలుగుతుంది, ముప్పై మూడు కోట్ల అనుగ్రహం కలుగుతుంది. ముప్పై మూడు కోట్ల దేవతల అనుగ్రహం కలగకపోయినా కొంతమంది అనుగ్రహం కలిగి దేవతలకు దేవుళ్ళు మన కోరికలు తీరడానికి మనకు అవకాశం అయితే ఉంటుందండి. సో ప్రయత్నించి చక్కగా ఫలితం పొందండి. అదేవిధంగా మీ కోరిక ఎలాంటిదైనా సరే తీర్చుకోండి, కానీ ఒక్క కోరిక కోరిక పరిహారం చేసుకోండి, అద్భుతాలు చూస్తారు. ఖచ్చితంగా కోరికలు తిరుగుతాయి, దైవానుగ్రహం కలుగుతుంది, మీరు కుబేరులుగా మారుతారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే.